సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు బ్రహ్మాస్త్రాలను సిద్ధం చేస్తున్నారు ఆ పార్టీ అధ్యక్షుడు, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను jagan నియమించుకున్న విషయం తెలిసిందే. వైసీపీ ఎన్నికల బాధ్యతలను ఆయనకు అప్పగించారు jagan. దీంతో రంగంలోకి దిగిన prasanth kisore వైసీపీని గెలిపించేందుకు ప్లాన్లు రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పరిస్థితిపై prasanth kisore సర్వే తన టీంతో ఎప్పటికప్పుడు సర్వే చేస్తున్నట్లు మీడియాలో వార్తలు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయనే దానిపై ఆయన సర్వే చేయించారట. ఈ సర్వేలో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని తెలిసిందట. వైసీపీకి 100 నుంచి 110 సీట్లు వస్తాయని, tdpకి 35 నుంచి 45 సీట్లు రావచ్చని prasanth kisore సర్వేలో తేలినట్లు తెలుస్తోంది. గత 2 రోజులుగా ఈ సర్వే ఏపీ పాలిటిక్స్లో ప్రకంపనలు రేపుతోంది. prasanth kisore సర్వే అధికార తెలుగుదేశం పార్టీలో అయితే గుబులు పుట్టిస్తోందనే చెప్పాలి. ఏపీ పొలిటికల్ కారిడార్లో ఈ చర్చ మరీ జోరుగా వినిపిస్తోంది. అయితే సర్వేల కోసం ఓ ప్రముఖ సంస్థతో వైసీపీ ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. ఈ సంస్థ నియోజకవర్గాల్లో పర్యటించి పార్టీ పరిస్థితిపై నివేదిక ఇవ్వడంతో పాటు అభ్యర్థుల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి జగన్కు సలహాలు ఇస్తోందని సమాచారం. ఈ సంస్థ ఇచ్చిన సర్వే ప్రకారం సీటు కేటాయిస్తానని వైసీపీ నేతలకు jagan ఇప్పటికే చెప్పినట్లు ఆ పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఆయా నియోజకవర్గాల్లో టికెట్ను ఆశిస్తున్న వారి బలాబలాలను అంచనా వేయడం కోసం టికెట్ ఆశిస్తున్న వారి కంటే బలమైన నేత ఎవరు అనే విషయాన్ని కూడా ఈ సంస్థ ద్వారా తెలుసుకుంటున్నారట jagan. jagan వ్యవహార శైలిపై ప్రజలు ఏమనుకుంటున్నారు, వైసీపీ నేతల్లో ఉన్న అభిప్రాయం ఏమిటని ఈ సంస్థ తెలుసుకుంటున్నట్లు ముఖ్యంగా తెలుస్తోంది. అలాగే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తే ప్రత్యర్థిని ఎలా ఎదుర్కొంటారు, తమ దగ్గర ఉన్న ఆర్థిక వనరులు ఏంటి అనేది నేతల నుంచి ఈ సంస్థ సమాచారం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. prasanth kisore ఈ సంస్థను రంగంలోకి దించి నియోజకవర్గాలుగా వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో వైసీపీని గెలిపించేందుకు prasanth kisore వేస్తున్న ప్లాన్లు tdp నేతల్లో వణుకు పుట్టిస్తున్నాయి. దీంతో tdp కూడా తన పార్టీ పరిస్థితి ఏమిటనే దానిపై సీక్రెట్ సర్వేలు చేయించుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరి వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు prasanth kisore వేస్తున్న స్కెచ్లు ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.